రియల్ విజన్ హోమ్స్ వారి సిక్స్ ఏకర్స్ ప్రాజెక్టు సైదాపూర్ విలేజ్కి దగ్గరలో రాజాపేట్ రోడ్డుకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లో ఈ NIRVANA project ఉంది. ఎంట్రన్స్లో మనకి ఒక ఆర్చ్ ఉంది, లోపలికి వెళ్దాం. ఇది మనం డ్రోన్ కెమెరాతో చూస్తే ఈ రోడ్డు వచ్చేసరికి తెలంగాణలో ఉన్న ప్రతి హెడ్ క్వార్టర్కి అవుటర్ రింగ్ రోడ్ వేస్తున్నారు. అలాగే యాదగిరి గుట్టకు కూడా ఒక అవుటర్ రింగ్ రోడ్ వేస్తున్నారు. ఈ అవుటర్ రింగ్ రోడ్డు నూట అరవై ఐదు అడుగుల రోడ్డు. ఈ రోడ్డుకు ఆనుకుని మన రియల్ విజన్ హోమ్స్ వారి NIRVANA project కూడా ఇందులో ఉంది. ఈ రోడ్డు ఎగ్జాక్ట్లీ మనకి ఆనుకునే ఉన్న ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి సెట్ బ్యాక్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ గోడకి ఈ రోడ్డుకి మొత్తం సెట్ బ్యాక్స్ నూట అరవై ఐదు అడుగుల రోడ్డు. మన డ్రోన్ కెమెరాతో చూసుకుంటే ఈ నూట అరవై ఐదు అడుగుల రోడ్డు ఆనుకున్న వెంచరు ఈ సిక్స్ ఏకర్స్ ప్రాజెక్ట్ వేశారు. ఇందులో ఫైవ్ థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఎవ్రీ థర్టీ ఫీట్ రోడ్డుకి గేట్స్ కూడా పెట్టారు. టోటల్ ప్లాట్స్ వచ్చేపాటికి నూట పన్నెండు ప్లాట్స్. మినిమం సైజ్ వచ్చేపాటికి one forty three square yards. ఇది వచ్చేపాటికి Y T D A approved layout open plots. ఇందులో ఎల్పీ నెంబరు, రెరా నెంబర్ అన్నీ వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. ఈ HMDA నామ్స్ ప్రకారం యాజ్ it ఈజ్గా ఉండిద్ది. అంటే ఇందులో వచ్చేపాటికి C C roads, thirty feet road, forty feet roads వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్, వాస్తు కూడా ఉంది. Hundred percent electricity line with street lights కూడా ఉన్నాయి. Underground drainage, children play area, avenue plantation, footpath, twenty four by seven security. మొత్తం మీకు HMDA నామ్ ప్రకారం ఎలా వస్తాయో అలా వస్తాయి అన్నమాట YTDA ప్రాజెక్ట్స్లో. మీకు ఎక్కువ అప్రిషియేషన్స్ రావాలంటే కూడా ఈ వరంగల్ హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు అప్రిషియేషన్ కూడా ఫ్యూచర్లో చాలా గ్రోతింగ్ ఎక్కువ ఉండిద్ది. లొకేషన్స్ హైలైట్ చూసుకుంటే మీకు ఘట్కేసర్ నుంచి జనగాం దాకా టూరిజం హబ్ చేశారు. వరంగల్ హైవేలో రెండో సెకండ్ క్యాపిటల్ వచ్చేపటికి వరంగల్. ఇంకోటి వచ్చేపటికి మీకు కాలేజెస్ కానీ మెడికల్ కాలేజెస్ మొత్తం వరంగల్ హైవేలో చాలా ఉన్నాయి. మీ కంపెనీస్ కానీ IT hubs కానీ పరిశ్రమలు కానీ వరంగల్ హైవేలో చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కాబట్టి మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి.